Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము నిమ్మ మొక్క గురించి అయితే తెలుసుకుందాము. నేను పెంచుతున్న నిమ్మ మొక్కకి ఎన్ని కాయలు పడ్డాయో, మంచిగా గ్రో అవుతూ కాయలు అయితే బోల్డ్ అని వస్తున్నాయండి. అది ఎలా పెంచాలి, నేను తీసుకునే జాగ్రత్తలు ఏంటి, టబ్బులో పెట్టానా కింద నేలపైన వేసానా, ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తూ వివరించబోతున్నాను.
నిమ్మ మొక్క వచ్చేసి నేను కింద నేలపైనే వేశానండి. ఇది సీడ్ ద్వారా గ్రో చేస్తున్న ప్లాంటు. సీడ్ ద్వారా గ్రో చేసే ప్లాంట్కి కాయలు రావడానికి టైం అయితే పడుతుందండి. ఫోర్ ఇయర్స్కి నా చెట్టుకైతే ఇలా కాయలైతే పడ్డాయండి. ఇది నేను సీడ్ ద్వారా గ్రో చేస్తున్న ప్లాంటే. మనకి ఇంకా త్వరగా రావాలి అంటే నర్సరీలో గ్రాఫ్టింగ్ చేసిన కొమ్మలు ఉంటాయి కదా, నిమ్మ మొక్కలు, అవి తెచ్చుకొని మనము గ్రో చేసుకున్నామంటే త్వరగా వస్తాయి కాయలు. ఇంకా మనము ఈ నిమ్మ మొక్కను టబ్బులో అయినా గ్రో చేసుకోవచ్చు, కింద అయినా గ్రో చేయొచ్చు. టబ్బులో మాత్రం గ్రో చేసేటప్పుడు కాస్త బిగ్ కంటైనర్ తీసుకొని మనం ఈ నిమ్మ మొక్కను గ్రో చేసుకున్నామంటే సరిపోతుంది. వీటికి పెస్ట్ అటాక్ అయితే నల్లటి పురుగు ఉంటుంది కదా, వన్ టైప్ ఆఫ్ గొంగళి పురుగు, బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, అది అటాక్ అవుతుందండి. అలా నల్ల పురుగు అటాక్ అయినప్పుడు మాత్రము మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికి మాత్రం నా నిమ్మ మొక్క అయితే చాలా హెల్తీగా ఉంది. మధ్య మధ్యలో అలా పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు మాత్రం నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. కాయలు మాత్రం బోల్డ్ అన్ని కాయలు అయితే పడ్డాయండి. చెట్టు నిండా నిమ్మకాయలే ఉన్నాయి. పూత కూడా చాలా బాగా వచ్చింది. మనం వీటికి తగినంత కేర్ తీసుకున్నామంటే నిమ్మ మొక్కకు చాలా కాయలు అయితే పొందవచ్చు. నిమ్మ మొక్కకు నిమ్మ మొక్కకు పూత కాపు ఎక్కువగా ఉండాలి అంటే మనము ఎరువులైతే ఇస్తూ ఉండాలండి ఫర్టిలైజర్గా. అలా ఇవ్వటం వల్ల మనకి ఫ్లవర్ బాగా వచ్చి ఫ్లవర్ డెవలప్ అయినప్పుడే కదా కాయలు కూడా మనకి వచ్చేది. నేనైతే ఎరువులు ఇస్తూ ఉంటాను. అలాగే ఈ నిమ్మ మొక్కకి సన్లైట్ అయితే కంపల్సరీ అవసరం అండి. నీడలో పెరిగే మొక్క అయితే కాదు. నా చెట్టుకి మాత్రం కంప్లీట్గా సన్లైట్ అయితే అందుతుంది. అలాగే వీటికి ఈ నిమ్మ మొక్కకు వాటర్ విషయంలో మాత్రము మనము మరీ ఎక్కువగా అయితే ఇవ్వకూడదండి. ఎక్కువగా అంటే ఎలా అంటే నీరు నిలిచిపోయేంతగా మనం ఇవ్వకూడదు, తగినంత ఇవ్వాలి. ఎక్కువ మోతాదులో ఇచ్చామంటే నీరు అక్కడే నిలబడిపోయి పూత అయితే రాలిపోతుంది. అందుకే వాటర్ విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి.
ఏ మొక్కలకైనా నీరు ఎక్కువగా నిలిచిపోయేంత అయితే ఇవ్వకూడదు. మెయిన్గా ఈ నిమ్మ మొక్కకి మాత్రము అలా నిలిచిపోయే విధంగా వాటర్ ఎక్కువగా అయితే ఇవ్వకూడదు. ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఏ ప్లాంట్కైనా ప్రూనింగ్ చేసుకుంటేనే కొత్తగా కొమ్మలు వచ్చి ఎక్కువగా ఈ పూత కాపు రావడానికి కుదురుతుంది. మనం కాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు అలా కొమ్మలు కట్ చేస్తుంటే మళ్ళీ రీగ్రోత్ ఉంటుంది కదా, అలా కొమ్మలు పెరిగి ఫ్లవర్ వచ్చేసి కాయలైతే వస్తాయి. ఇంకా నిమ్మ మొక్కకు తీసుకునే జాగ్రత్తలు వచ్చేసి నేను మెయిన్గా అయితే ఇంక ఇవేనండి. ఫర్టిలైజర్ ఇస్తుంటాను, పెస్ట్ అటాక్ అయినప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను, ప్రూనింగ్ కంపల్సరీ చేస్తాను. నిమ్మ మొక్కను సీడ్ ద్వారా పెంచుకునే దానికన్నా నర్సరీలో తెచ్చుకోవడమే బెటర్ అండి. సీడ్ ద్వారా పెంచేది మనం బాగా వెయిట్ చేయాలి. నా నేను పెంచుతున్న ఈ మొక్కకే సీడ్ ద్వారా పెంచుతున్నది కాబట్టి ఫోర్ ఇయర్స్ పైనే పట్టిందండి కాయలు రావడానికి. మనం నర్సరీలో తెచ్చుకున్నామంటే త్వర త్వరగానే కాయలైతే పొందవచ్చు. ఇది మొదటి కాపు అండి. నేను పెంచుతున్న నిమ్మ మొక్కకు వచ్చిన మొదటి కాపు. కాయలు మాత్రం చాలా ఎక్కువగా పడ్డాయి. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మొక్కను ఇంత కాపు చూడడం వల్ల. పక్కనే బచ్చల పాదు వేయడం వల్ల ఇక్కడ ఈ నిమ్మ మొక్కకంతా అల్లుకపోయింది. కాయలు మాత్రం బోల్డ్ అన్ని వచ్చాయండి. ఇవి ఇంకా కలర్ చేంజ్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. సైజ్ అయితే ఈ మాత్రం వచ్చాయి. ఇవి ఎల్లోగా కలర్ చేంజ్ అవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది. ఎంతైనా మనం ఇలా గార్డెన్లో పెంచుకున్న మొక్కలకి ఇలా హార్వెస్ట్ చేసుకొని మనం ఏ కెమికల్ లేకుండా ఇలా యూస్ చేయడం చాలా మంచిది కదా. ఆర్గానిక్గా పెంచుకునే కూరగాయలు, ఆకుకూరలు ఏవైనా నిమ్మ మొక్కను కూడా ఇలా ఈజీగానే గ్రో చేసుకోవచ్చండి. తగినంత కేర్ తీసుకున్నామంటే బోల్డ్ అని నిమ్మకాయలు అయితే పొందొచ్చు. ఇవి ఇయర్ అంతా వస్తూనే ఉంటాయి.
చూసారు కదండి నిమ్మ మొక్కకి ఎన్ని కాయలు పడ్డాయో, అలాగే నిమ్మ మొక్కకు తీసుకునే జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో అయితే మీకు చూపించాను కదా. నేను కింద వేశానండి, ఎందుకంటే అది చెట్టు గుబురుగా కాస్త పెద్దగా పెరుగుతుంది కాబట్టి టబ్బులో కుదరదు అన్నట్లు నేను కిందనే వేశాను. కానీ చాలామంది టబ్స్లో కూడా గ్రో చేస్తారు. కొంచెం బిగ్ సైజ్ కంటైనర్ తీసుకుంటే మనకి నిమ్మ మొక్కను అందులో అయినా పెంచవచ్చు. కానీ నా వరకు అయితే నా కిందనే సేఫ్టీ అని అనిపిస్తుంది నేలపైన వేయడమే. రూట్స్ గ్రో అవ్వడానికి కూడా కంఫర్ట్గా ఉండి మొక్క బాగా ఎదుగుతుంది. నా నిమ్మ మొక్క ఎలా ఉందో మీరు చూశారు కదా. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.